Hello all, welcome to our channel. ఈ క్లాసు కనుక కొత్తగా చూసే వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న వారందరికీ ఈ వీడియోను షేర్ చేయండి. అలాగే లాస్ట్ వీడియోలో మనము వికాస దశలు చూసాము, అలాగే వికాసంలో ఉన్న సిద్ధాంతాలను కూడా చూసాము. ఇప్పుడు మూర్తిమత్వం గురించి చూద్దాము. మూర్తిమత్వం, అలాగే మూర్తిమత్వంని ఆంగ్లంలో ఏమంటారు? పర్సనాలిటీ అంటారు. పర్సోనా అని లాటిన్ పదం నుండి వచ్చింది. పర్సోనా అంటే ఏంటి? ముసుగు. ఒకసారి నిర్వచనాలు చూద్దాము. ఆల్పోర్ట్ ఏం చెప్పారనంటే మనోశారీరిక విధానాలైతే విశిష్టమైన పద్ధతిలో వ్యక్తి సర్దుబాటు చేసుకోవడానికి సహకరిస్తాయో ఆ శక్తుల చైతన్యపూరిత నిర్వహణ మూర్తిమత్వం. అంటే వెదర్ వెదర్ గురించి చెప్పిన వారే ఆల్పోర్ట్. మూర్తిమత్వంలో ఆల్పోర్ట్ ఏం చెప్పారంటే వెదర్ గురించి చెప్పిన వాళ్ళే ఆల్పోర్ట్. అలాగే ఈ ప్యారిస్ ఈ ప్యారిస్ అని చెప్పారు, సంస్కృతి యొక్క ఆత్మశ్రేయ పక్షమే మూర్తిమత్వం, అంటే కల్చరల్ సంస్కృతి గురించి చెప్పింది ఎవరు? ఈ పారిస్. అలాగే నెక్స్ట్ చూద్దాము మూర్తిమత్వ వికాస ప్రభావ కారకాలు. మూర్తిమత్వ వికాస ప్రభావ కారకాలు చూద్దాము. పీయూష గ్రంథి, ఇది పెరుగుదల హార్మోన్ స్రవిస్తుంది. ఎక్కువైతే జైగాటిజం, తక్కువైతే డార్ఫిజం. అలాగే థైరాయిడ్, దీనిని మరియు అవటు గ్రంథి అంటారు. ఇది థైరాక్సిన్ హార్మోన్ వల్ల వస్తుంది. ఇది ఎక్కువైతే ప్రభావశీలగా అత్యాశపరుడుగా అవుతారు. అలాగే తక్కువైతే మందబుద్ధి ప్రజ్ఞహీనులుగా అవుతారు. అలాగే థైరాయిడ్ కౌమార కౌమార దశలో తక్కువైతే క్రిటినిజం, వయోదశలో తక్కువైతే మిక్సో ఎడిమా అనే వ్యాధి వస్తుంది. అలాగే మనిషిలో అయోడిన్ లోపిస్తే సామాన్య గైటర్ అనే వ్యాధి వస్తుంది. నెక్స్ట్ పారాథైరాయిడ్ అరువు మరియు పార్శ్వ అవటుగ్రంథి, ఇది పారాథార్మోన్ హార్మోన్ విడుదల చేయడం వల్ల పారాథైరాయిడ్ లేకపోతే పార్శ్వ అవటు గ్రంథి అనేది వస్తుంది. ఇది ఎక్కువైతే టిటానీ వస్తుంది, తక్కువైతే ఆస్ట్రియోపోరాసిన్ అనే వ్యాధి కలుగుతుంది. ఇది రక్తంలోని కాలుష్యం స్థాయిని స్థిరపరుస్తుంది. అలాగే అడ్రినల్ అడ్రినల్ మరియు అధివృక్క గ్రంథులు ఏంటి? అడ్రినల్ను స్రవిస్తుంది. నెక్స్ట్ పోరాట పలాయన హార్మోను, ఇది వ్యక్తి ఉద్యోగ ప్రభావం అంటే ఫైటర్ హార్మోను. అడ్రినల్ ఏంటి? Fighter hormone. మరియు బీజ గ్రంథులు పురుషులలో ఏంటుంది? టెస్టోస్టిరాన్ అంటే ఆండ్రోజన్, స్త్రీలలో ఈస్ట్రోజన్ మరియు ప్రొజెస్టరాన్ హార్మోను వస్తుంది. అలాగే లంగర్ హాన్స్ పుట్టికలు ఏంటి? ఇన్సులిన్, గ్లూకాగాన్ హార్మోన్ల వల్ల లంగర్ హాన్స్ పుట్టికలు ఏర్పడతాయి. ఈ హార్మోన్ రక్తంలో గ్లూకోజ్ను నియంత్రిస్తుంది. అలాగే మూర్తిమత్వను అంచనా చేయు పద్ధతులు. మూర్తి మూర్తిమత్వమును అంచనా చేయు పద్ధతులు ఏంటి? ప్రక్షేక పద్ధతులు. ప్రక్షేక పద్ధతులు అంటే ఏంటి? అస్పష్టమైన ఉద్దీపనల ద్వారా వ్యక్తి మూర్తిమత్వంను అంచనా చేస్తారు. వ్యక్తి మూర్తిమత్వంను అంచనా చేసేది ఏంటి? ప్రక్షేక పద్ధతి. అలాగే బొమ్మలు, సన్నివేశాల ద్వారా ఆలోచనలు సేకరిస్తారు. అలాగే దీనిలో ప్రత్యక్ష విధాన పరీక్షలు ఏంటి? ఎగ్జాంపుల్ రోషాక్ సిరామారికల పరీక్ష, ఇతివృత్త గ్రాహ్యక పరీక్ష టీఏటి, పిల్లల గ్రాహ్యక పరీక్ష సిఏటి. అలాగే దీంట్లో పద సంసర్గ, వాక్య పురాణం, మనోప్రక్షికల నాటిక అంటే వైకల్యం వారిపై ప్రయోగం చేసేవాళ్ళు ఉంటుంది. ప్రత్యక్ష విధాన పరీక్షలలో ఏముంటుంది? రోషాక్, ఇతివృత్త, పిల్లల గ్రాహ్య, పద సంసర్గ, వాక్య పురాణం మరియు పనో మనోప్రక్షేక నాటిక అని ఉంటుంది. వైకల్యం వారిపై ప్రయోగం. నెక్స్ట్ అప్రేక్షక పద్ధతులు అంటే ఏంటి? ఈ పద్ధతిలో స్పష్టమైన జవాబు ఇవ్వాల్సి ఉంటుంది. స్పష్టమైన జవాబు ఇవ్వాల్సింది ఏంటి? అప్రేక్షక పద్ధతులు, మూర్తిమత్వంలోని అప్రేక్షక పద్ధతులు. ఇలాగే కొన్ని టెస్టుల ద్వారా సమాధానం రాబడతారు. అవేంటి? ఎగ్జాంపుల్ ప్రశ్నావళి. నెక్స్ట్ మూర్తిమత్వ శోధికలు, దీంట్లో రెండు ఉన్నాయి. అవి బెల్ అడ్జస్ట్మెంట్ ఇన్వెంటరీ మరియు మిన్నెసోటా మల్టీఫేసిక్ ఇన్వెంటరీ. అలాగే నిర్ధారణ మాపనలు, నెక్స్ట్ సాంఘిక శోధన సూచికలు, నెక్స్ట్ సాంఘిక మితి. ఇది ఎవరు కనుక్కున్నారు? ఎల్ మెరెనో కనుక్కున్నారు. అలాగే ప్రక్షే ప్రత్యక్ష విధాన పరీక్షలు, రోషక్ సిరామరికల పరీక్ష గురించి, వీటి గురించి ఒక్కొక్క టాపిక్ గురించి చూద్దాము. రోషాకు ఇతివృత్త, పిల్లల గ్రాహ్య పరీక్ష మరియు పద సంసర్గ, వైకల్య వారిపై ప్రయోగం, అలాగే బెల్ అడ్జస్ట్మెంట్ ఇన్వెంటరీ మరియు మిన్నెసోటా మల్టీఫేసిక్ ఇన్వెంటరీ. ప్రత్యక్ష విధాన పరీక్షలు, అప్రేక్షక అప్రక్షేపక పద్ధతుల గురించి ఒక్కొక్కరి వీటి గురించి పరీక్షల గురించి ఒక్కొక్కటి గురించి తెలుసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి రోషాక్ సిరామరికల పరీక్ష. ఇది అభివృద్ధి చేసింది ఎవరు? రోషాక్. వెలుగులోకి తెచ్చింది బెన్. అలాగే ఈ పరీక్షలో మొత్తం టెన్ కార్డ్స్ ఉంటాయి. దీంట్లో బ్లూ మరియు వైట్ వచ్చేసి ఫైవ్ ఉంటాయి. మళ్ళీ బ్లూ, వైట్, రెడ్ వచ్చేసి రెండు కార్డ్స్ ఉంటాయి. మళ్ళీ గ్రీన్ త్రీ కార్డ్స్ ఉంటాయి. అలాగే ఒక్కటో స్థానం బొమ్మలలో ఏ భాగం చూసి స్పందిస్తారు అది అనేది, అంటే వైట్, రెడ్, బ్లూ అట్లా. విషయం వచ్చేసి సిరా మరకలలో ఏమి చూసాడో తెలిపేది విషయం. మరియు నిర్ణయకాలు దేని ఆధారంగా ప్రతిస్పందిస్తున్నాడో అవే నిర్ణయకాలు. నెక్స్ట్ మౌలికత అంటే సమాధానం సంవృతం ఎక్కువ మంది చెప్పిందా లేదా, అంటే సమాధానం ఎక్కువ మంది చెప్పారా లేదా అనేది మౌలికత. నెక్స్ట్ పిల్లల గ్రాహ్య పరీక్ష చూద్దాము. సిఐటి. ఇది బెల్లాక్ మరియు ఎస్ బెల్లాక్ మరియు ఆర్ బెల్లాక్ను అనువదించారు. పిల్లల గ్రాహ్య పరీక్ష ఇది మూడు నుండి పది సంవత్సరాల పిల్లలపై ప్రయోగిస్తారు. దీర్ఘచతురస్రాకార పట్టికలు పక్షులు, ఎనిమల కార్డ్స్ గురించి చూపించి వాళ్ళ గురించి చెప్తారు పిల్లలకు. కార్డ్స్ టెన్ టెన్ కార్డ్స్ చూపించి అది గమనించే అంశాలు, కథానాయకుడు, ముగింపు, సారాంశం, కథలోని అంశాలు, విషయాలు. అలాగే ఇతివృత్త గ్రాహక పరీక్ష గురించి చూద్దాము. దీనికి అనుకున్న వారు ముర్రే మరియు మోర్గాన్ అనే కనుక్కున్నారు. ఈ కథ వచ్చేసి భీమా అనే కథ నుండి తీసుకున్నారు. నెక్స్ట్ అప్పల్ సెక్షన్ ద్వారా సూక్ష్మంగా గ్రహించడం జరిగింది. TAT అంటే ఏంటి? కథలోని సారాంశాన్ని సూక్ష్మంగా గ్రహించడం. దీనిలో మొత్తం కార్డ్స్ థర్టీ ప్లస్ వన్ ఉంటాయి. అంటే ఒకటి గరిష్టంగా ఇచ్చే కార్డు ట్వంటీ.
స్త్రీలకేమో టెన్, పురుషులకు టెన్, ఇద్దరికి కలిపి మళ్ళీ టెన్ ఇస్తారు. అలాగే ఈ బొమ్మల కార్డ్స్లో స్పందించే అంశం ఏముంటుంది అంటే సన్నివేశం దారి వేసిన పద్ధతులు, పరిస్థితులు మరియు సన్నివేశం ఏం జరుగుతుంది మరియు ది పర్యవసనంలో ఏం జరుగుతుంది, దారి తీసిన పరిస్థితులు మరియు సన్నివేశంలో ఏం జరుగుతుంది, అలాగే పర్యవసనంలో ఏం జరుగుతుంది అనే కథ చూపించేదే ఇతివృత్త గ్రాహక పరీక్ష. నెక్స్ట్ వచ్చేసి ప్రశ్నావళి గురించి చూద్దాము. ప్రశ్నావళి వచ్చేసి ఆర్బి కాటిల్ను ఆర్బి కాటిల్ అనే ప్రముఖ శాస్త్రవేత్త కనుక్కున్నారు. ఇది నిర్ధారణత ఎస్ఆర్ నో అనే టైప్. ఎస్ఆర్ నో టైప్ అనేది ప్రశ్నావళి. ఇది స్వేచ్ఛాపూరిత, స్వేచ్ఛంగా సమాధానాలను వ్రాయవచ్చు. స్వేచ్ఛంగా సమాధానాలు దేనిలో రాయవచ్చు? ప్రశ్నావళిలో. అలాగే పద సంసర్గ పరీక్ష, ఇది కెంట్ మరియు రోష్నాఫ్ కెంట్ మరియు రోష్నాఫ్ గురించి కనుగొన్నారు. ఒక మాట చెప్పిన వెంటనే వ్యక్తి మదిలో వచ్చే మొదటి భావం చెప్పడం. ఒక మాట చెప్పంగానే వ్యక్తి మనసులో వచ్చే మొదటి భావమే పద సంసర్గ పరీక్ష. నెక్స్ట్ వచ్చేసి మనం చెప్పుకున్నాం కదా ప్రత్యక్ష అప్రత్యక్ష పద్ధతులలో. ప్రత్యక్ష అప్రత్యక్ష పద్ధతిలో రోషక్ చూసాము, ఇతివృత్త గ్రాహక పరీక్ష చూసాము. నెక్స్ట్ వచ్చేసి పిల్లల గ్రాహక పరీక్ష చూద్దాము, పద సంసర్గ చూసాము, వాక్య పురాణం చూసాము. అలాగే నెక్స్ట్ వచ్చేసి అప్రేక్షక పద్ధతిలో మూర్తిమత్వ శోధకాలు రెండు చెప్పాం కదా, Bell adjustment inventory, Minnesota multiphasic inventory, అది చూద్దాము. చూడండి, మూర్తిమత్వ శోధికలు రెండు, అవునా కాదా సందిగ్ధం అనే ప్రశ్నలు వస్తాయి. అంటే బెల్ అడ్జస్ట్మెంట్ ఇన్వెంటరీ ఇది, దీంట్లో గృహ, సాంఘిక ఉద్వేగం, ఆరోగ్యం, వ్యక్తి సర్దుబాటుకు సంబంధించినవే Bell adjustment inventory. Next Minnesota multiphasic inventory, ఇది కనుక్కున్నది ఎవరు? మెక్కిన్లీ. దీనిలో ఐదు వందల అంశాలు ఉంటాయి. అతిపెద్ద మరియు ప్రామాణికమైన శోధికలు. ఇది పదహారు సంవత్సరాలు పైబడిన వారిపై ప్రయోగిస్తారు, పదహారు సంవత్సరాల పైబడిపై ఉపయోగిస్తారు. నెక్స్ట్ వచ్చేసి సర్దుబాటు. సర్దుబాటు మరియు సంయోజనం అంటారు. సర్దుబాటు శక్తి కోల్పోవడమే విషమ సంయోజనం. విషమ సంయోజనం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న వారందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. నెక్స్ట్ క్లాస్లో మనము ఒత్తిడి, సంఘర్షణ వీటి గురించి తెలుసుకుందాము.